నందా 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 నందా. ఈ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నూట అరవై నాలుగవ జయంతి సందర్భంగా ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటెల రాజేందర్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాము. వివేకానంద యువజన సంఘం సభ్యులందరినీ కూడా ముందు ఉండి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచూ ఉన్నాము.
అన్న ఒక బీజేపీలో ఉండాలి. అన్న, అన్న, బీజేపీలో ఉండాలి.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటెల రాజేందర్ గారికి ప్రత్యేక.
యూత్ సభ్యులందరినీ కూడా వేదిక వద్దకు
జోహార్ జోహార్.
మిత్రులందరూ కూడా ఇక్కడే ఉంటూ ఈ వివేకానంద యువజన సంఘాన్ని కొనసాగిస్తూ, అలాగే వారి తర్వాత పూర్వ అధ్యక్షులైనటువంటి అల్లూరి నారాయణరాజు గారు, దాని తర్వాత ప్రసాద్ వర్మ గారు, దాని తర్వాత ఇప్పుడు ఈ వివేకానంద జయంతి సందర్భంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మధు గౌడ్ గారు గారని ఇక్కడ ఉన్నటువంటి సభ్యులందరూ కూడా వాళ్ళందరి యొక్క ప్రోత్సాహంతోనే ఇంత పెద్ద కార్యక్రమం ఈ రోజు మనం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కాలనీకి పునాదులు వేసినటువంటి పెద్దలందరికీ, అలాగే ఇటువంటి కార్యక్రమాలు మా అందరితో కూడా చేయిస్తున్నందుకు వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి హృదయ.
भयदायकरे त्रिभुवनमस्तकशूलविरोधि शिरोधिकृतामलशूलकरे तुमि तुमि चामरबन्धुभिरानमहोमुखरीकृतकुसुमधरे जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। निजं कृतिमात्र निराकृत धूम्रविलोचन धूम्रशते समरविशोषित।
ఈ దేశంలో కొరవడింది, ఈ దేశంలో డెఫిషియన్సీ ఉంది ఏంటంటే యువకులలో ఆత్మవిశ్వాసం సన్నగిల్లింది అని, పట్టుదల సన్నగిల్లింది అనేటువంటి చర్చ జరుగుతా ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ గారు అన్నీ ఉన్నాయి ఈ దేశంలో, కానీ లేనిది ఒకటి ఉంది, యువతకి ఒక స్ఫూర్తి కావాలి, యువతలో త్యాగ నిరతి కావాలి, యువతకి దేశభక్తి కావాలి, యువతకి దేశాన్ని అభివృద్ధి చేసే అత్యంత భావం కావాలి. అది కావాలంటే మళ్ళీ వివేకానందుని యొక్క బోధనలు, వివేకానందుని యొక్క తత్వాన్ని ఈ యువతకు అందించాలనే సంకల్పంలో అనేక కార్యక్రమాలు వారు చేస్తా ఉన్నారు. నాంపల్లిలో ఇవాళ వివేకానంద యూత్ అసోసియేషన్ పేరిట మీరు ఏర్పడి ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం అనేది దాంట్లో భాగమే అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మహనీయుల యొక్క విగ్రహాలని పెట్టడమే కాకుండా, పూలమాలమే కాకుండా ఆ మహనీయుల యొక్క జయంతి ఉత్సవాలకి, ఆ మహనీయుల యొక్క వర్ధంతి సభలకి వారు ఇచ్చిన ఉపన్యాసాలు, వారు అందించిన తత్వం యువతకు ప్రతి సంవత్సరం అందించే ప్రయత్నం చేయాలని చెప్పి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. మీకు తోడుగా నేను బుద్ధి శ్రీనివాస్ గారు కానీ, సురేష్ రెడ్డి గారు, చంద్రారెడ్డి గారు, అదేవిధంగా మా రామోజీ గారు, ఇక్కడ మా నాయకులంతా కూడా వచ్చింది. యువతకి మీరు చేసే కార్యక్రమాలకి మీరంతా వారికి అండగా ఉండాలి, తోడుగా ఉండాలని చెప్పి వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ ఒక ఉక్కు మనిషి మొట్టమొదటిగా
వివేకానంద గారి జయంతి సందర్భంగా రామలింగేశ్వర్ నగర్ లో ఇంత వైభవంగా ఆయన విగ్రహానికి ఆవిష్కరించడానికి వచ్చినటువంటి మహనీయులందరికీ కూడా నా యొక్క స్వాగతం, సుస్వాగతం. అందరికీ నా యొక్క నమస్కారాలు.
వివేకానంద యూత్ అసోసియేషన్ అనేది స్థాపించి కూడా చాలా సంవత్సరాలైంది. యూత్ కి తగ్గట్టుగానే ఇక్కడ చాలా వంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు వాళ్ళు. సేవాభావంతో పాటుగా కరోనా టైంలో కూడా చాలా సేవలు చేశారు. ఆ వివేకానందుడు ప్రపంచ వ్యాప్తంగా భారతదేశం గురించి దశ దిశగా ఏ విధంగా అయితే చెప్పటానికి ఆ చాలా ప్రయాణాలు చేసి వచ్చినటువంటి వివేకానందుడి ఆశయాలతో మా యొక్క యూత్ అసోసియేషన్ చాలా బాగా నడుస్తుంది. ప్రతి ఒక్క మొన్న బంగ్లాదేశ్ లో జరిగినటువంటి హిందువుల పైన దాడికి కూడా నిరసన ర్యాలీ తీశారు. ఎక్కడ ఏ అవసరమైనా సరే వెళ్లి ఆదుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పటికీ కూడా ఇలాగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, అంతేకాకుండా ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం వినాయకుడు మరియు అమ్మవారి నవరాత్రులు అంగరంగ వైభవంగా జరుపుతుంటారు. ఎంత కష్టమున్నా సరే వాళ్ళంతట వాళ్ళు చూసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ అందరినీ ఆశీస్సులు పొందుతూ ఎప్పటికీ ఎంతో వందల మంది అసోసియేషన్ జరపాలని ముందుగా నేను కోరుకుంటున్నాను. అసోసియేషన్ లో చేరాలని కోరుకుంటున్నాను. యువ యువకులు ఉంటేనే దేశం బాగుంటది కాబట్టి యువజన పరంగా కూడా ఈ రోజు చేయటం అనేది చాలా గొప్ప విషయం. వివేకానందుడు చెప్పినటువంటి కూడా అదే. కాబట్టి నేను ఈ విధంగా కోరుకుంటున్న ఆయన ఎన్నో రకాలైనటువంటి భారతదేశం గురించి మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా తెలియజేశాడో ముందు ముందు భవిష్యత్ తరాల్లో వచ్చే యువకులకు కూడా ఈ యువకుల ద్వారా తెలియాలనేది నా కోరిక. కాబట్టి ఎప్పటికీ కూడా మా అందరి ఆశీస్సులు కూడా, పెద్దల ఆశీస్సులు, భగవంతుడి ఆశీస్సులు, మానవ సేవే మాధవ సేవ అని నిరూపించినటువంటి వివేకానందుడి యొక్క ఆశీస్సులు యూత్ అసోసియేషన్ కి ఉండాలని కోరుకుంటూ, ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ, భారత్ మాతాకి జై, జై హింద్.
నూట అరవై నాలుగవ వివేకానంద జయంతి సందర్భంగా మన R L Nagar colony Vivekananda association Vivekananda association Rampalli గ్రామంలో ఫస్ట్ వివేకానంద అసోసియేషన్ తోటే అసోసియేషన్ స్టార్ట్ అయినట్టు గుర్తుంది నాకైతే. అంటే ఆర్ఎల్ నగర్ అనేది రామలింగేశ్వర నగర్ కాలనీ, ఆ ప్రాగటోల్స్ ఎంప్లాయీస్ పెట్టుకోవడం కూడా చాలా శుభసూచకం. మంచి శ్రీరామచంద్రుడి పేరు పెట్టుకోవడం, అలాగే కాలనీలో ఉండే యూత్ అంతా కూడా హైందవ ధర్మానికి చాలా వాళ్ళు చిహ్నాలుగా మిగిలిపోతారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక కార్యక్రమం, అమ్మవారి ఉత్సవాలు కానీ వినాయక ఉత్సవాలు కానీ అన్నిట్లో చాలా చురుగ్గా పనుకొని డబ్బులు ఉన్నా లేకున్నా వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని ఈ రోజు వివేకానంద విగ్రహం గురించి కూడా చాలా కాలం నుంచి ప్రయత్నం చేసి ఈ రోజు వాళ్ళ కోరిక నెరవేరడం చాలా ఆనందంగా ఉంది నాకు కూడా. ఆ వివేకానందుడు మన సంస్కృతి మన జాతిలో పుట్టి ప్రపంచానికి చాటి చెప్పిండు మన జాతి యొక్క ఔన్నత్యాన్ని. కాబట్టి ఆ రోజు ఈ రోజు ఆ వివేకానందుని యొక్క విగ్రహావిష్కరణ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన మన యూత్ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
నేర్చుకోవాలి. హిందువులుగా సనాతన ధర్మాన్ని కాపాడటం గురించి, మన పిల్లలు చక్కటి నడవడికలో నడవడం గురించి మనం ఈ విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందుకని ఈ మాట చెప్దామని చెప్పాను. ఆ అందుకే మైక్ ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, స్వామి వివేకానందం ఆయన ఒక్కటే ఒక మాట చెప్పారు, లలిత కళలు. లలిత కళలు అనేది మన జీవితానికి ఆధారం, అవసరం అవ్వకపోయినా కనీసం దాంట్లో ఉండే ఆహ్లాదకరమైన ఆనందాన్ని, తన్మయత్వాన్ని, మన నడవడిక, మన సంస్కృతిని పెంపొందించే చక్కటి క్రమశిక్షణను, నడవడికను నేర్చుకోవడానికి ప్రత్యేకంగా రెండు మాటలు చెప్పారు.
అన్న ఇక్కడికి రా, ఇక్కడ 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 రా, అది మధ్యలో ఉండకు. మధ్యలో ఉండకండి అన్న, ఫోటోలు తీసుకుని దూరం పోవాలి కదా. తీసి.
ఆ మాటలు ఏంటో ఇప్పుడు మీకు వివరిస్తాను. సూక్ష్మ కళలు సమాజానికి విలాసం వంటివి కాకపోయినా మన శారీరక అవసరాలను తీర్చవు, కానీ మన మనసు యొక్క ఉన్నత అవసరాలను తీరుస్తాయి. అంటే సంగీతం, చిత్రకళ, శిల్పకళ, సాహిత్యం వంటి సూక్ష్మ కళలు మనకి జీవించడానికి అవసరమైన వస్తువులు కాకపోయినా మన మనస్సును ఉన్నతంగా చేసి సంస్కృతిని పెంపొందిస్తాయి. అంటే మన ఆలోచనలు, మన పిల్లల నడవడిక, క్రమశిక్షణ, పద్ధతి అన్ని మారిపోతాయండి. ఒక చిన్న చిత్రకళాకారుడు ఒక చిన్న బొమ్మ గీసి వాళ్ళ తల్లిదండ్రులకు చూపించి, అమ్మా నాన్న నేను ఇది గీయగలిగాను అని చెప్పినప్పుడు ఆ తల్లిదండ్రుల్లో ఉన్న ఆనందం అనేది అంతా ఇంత కాదండి. అదే విధంగా ఒక సంగీత కళాకారుడు ఒక మృదంగమో, తబలానో, పాటో, లేకపోతే ఏదో గీతమో పాడి వినిపించినప్పుడు ఆ తల్లిదండ్రులకు ఉండే సంతోషం అంతా ఇంత కాదు. అంటే వాడు ఎంత కష్టపడి అది నేర్చుకున్నారు అన్నది తల్లిదండ్రులకు ప్రత్యేకంగా దానికి మనస్సుతో ఆలోచించి ఆ విధంగా ఆ కళని ప్రోత్సహిస్తూ పిల్లలు ముందుకు నడివి నడవడిక చేయించాలి. ఎందుకంటే
స్వామి వివేకానంద నూట అరవై మూడవ జయంతి సందర్భంగా ఈ యొక్క ఆర్ఎల్ నగర్ వివేకానంద అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడ విచ్చేసిన పెద్దలకు చిన్నలకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. దేశం కోసం, ధర్మం కోసం అతి చిన్న వయసులో ఆయన ఇరవై ఐదు సంవత్సరాల వయసులోనే చికాగో నగరంలో ఆయన మన హైందవ ధర్మం గురించి చెప్పడానికి వెళ్ళిండు. ఆయన అందరు ఏమనుకున్నారంటే, అరే భారతదేశం నుంచి ఒక గురువు వస్తుండు, ఆయనకి ఇట్లా గడ్డం ఉంటది, ఆయన చాలా ఏజ్ ఉంటాడు, అరవై ఏళ్ళు ఉంటాయి అనుకున్నారు. కానీ అది చిన్న వయసు, ఇరవై ఐదు సంవత్సరాలు అంటే యువకుడు, ఆయనకి అసలు మామూలుగా అయితే అన్ని తెలుసుకునే వయసు. ఆ వయసులో ఆయన వస్తుంటే అందరు నవ్వుకున్నారు. అయినా కానీ ఆయన ఏం బాధపడలే. కానీ అక్కడికి పోయి అందరూ మాట్లాడినాక ఈయనకు అవకాశం ఇస్తే అందరూ ఈయన ఒకటే అన్నారట, ఇక్కడ విచ్చేసిన అన్నదమ్ములకు అక్క చెల్లెలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. దాంతో వాళ్ళందరూ మేమందరము అరే ఏంది అని వాళ్ళు ఆలోచించి చప్పట్లతో కరదలు. అంటే అందరు కూడా ఆప్యాయంగా ఆప్యాయతంగా అందరినీ మాట్లాడడం వల్ల ఆయనకు మంచి గొప్ప మన ధైర్యం, మన హైందవ ధర్మం గురించి పూర్తిగా వివరించి మన దేశ ఖ్యా ఖ్యాతిని ఒక మంచి ఇదిగా చేసింది కాబట్టి ఆయన గొప్ప పేరు వచ్చింది. అతి చిన్న వయసులో కూడా ఆయన దేశం కోసం చాలా కష్ట మన ధర్మం గురించి గొప్పగా చెప్పింది కాబట్టి, గొప్పగా వచ్చింది కాబట్టి ఆయన యువకులందరూ కూడా ఆయన అడుగుజాడల్లో నడవాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
స్వామి వివేకానంద జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ, మహిళా మూర్తులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. వివేకానంద యూత్ సభ్యులకి నా తరపున మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ ఒక్క కార్యక్రమమే కాదు, దాదాపు నేను ఇక్కడికి వచ్చి పన్నెండు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కూడా దేశం పట్ల గౌరవం మీద ప్రేమతోటి ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా అందరినీ ఇన్వాల్వ్ చేస్తూ, అందరినీ ఆహ్వానిస్తూ దేశం యొక్క ప్రేమను వ్యక్తపరుస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఒక ఒకటే నిమిషం మాట్లాడతాను. స్వామి వివేకానంద విగ్రహ ఆవిష్కరణ అవుతుంది ఈరోజు. మనం విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటాము? వారిని స్మరించుకొని వారిని ఆలోచనలు మనము ఇన్వాల్వ్ చేయి రేపు పొద్దున భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో విగ్రహాలు పెట్టుకుంటాం కాబట్టి.
జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నటువంటి ఈ సభ అధ్యక్షులు శశాంక్ శర్మ గారు, అలాగే వివేకానంద యూత్ అధ్యక్షులు మధుగౌడ్ గారు అండ్ వారి యొక్క సభ్యులు అందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మాతృమూర్తులు, అలాగే కాలనీల పెద్దలు, ముఖ్యంగా యువకులకు అందరికీ శ్రీ స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలతో, ముఖ్యంగా యువకులకు ఈరోజు జాతీయ యువజన దినోత్సవం స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా మన పెద్దలు, పూర్వీకులు, ప్రభుత్వాలు వారి యొక్క జయంతి రోజు జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించింది కాబట్టి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి యువకులందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు అందరు చెప్పారు స్వామి వివేకానంద గురించి. ముఖ్యంగా భారతదేశము వజ్ర వైడూర్యాలతోని, సిరి సంపదలతోని మంచి జ్ఞానంతోని విశ్వగురువుగా విరాజిల్లే టైంలో సమయంలో అప్పుడు మనకు మొఘలాయులు దండయాత్రకు వచ్చారు. ఎనిమిది వందల సంవత్సరాలు సుమారుగా మన భారతదేశాన్ని ఆక్రమించి మన సంస్కృతిని, మన దేవాలయాలను, మన మాతృమూర్తులను అలా చెప్పుకుంటూ పోతే మొత్తం నాశనం చేసారు ఎనిమిది వందల సంవత్సరాలు. అటు పిమ్మట రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారు వచ్చి మళ్ళీ పరిపాలించారు. సుమారు వెయ్యి సంవత్సరాలు విదేశీ బానిసత్వంలో మగ్గుతున్న సందర్భంలో స్వాతంత్రం అక్కడక్కడ మాకు స్వాతంత్రం కావాలని బ్రిటిష్ వాళ్ళ మీద పోరాడుతుంటే ఎవ్వరూ ముందుకు రావట్లేదు. ఉత్సాహం లేదు యువకులలో, ప్రజలలో ఉత్సాహం లేదు. ఎందుకంటే అప్పుడున్నటువంటి యువకులు గాని ప్రజలు గాని వెయ్యి సంవత్సరాల బానిసత్వంలో నిరుత్సాహంతోని, నిస్పృహతోని, బలహీనతతో ఉన్న సందర్భంలో ఒక సూర్య భగవానుడు ఉదయించినట్టు కారణ జన్ముడుగా స్వామి వివేకానంద గారు జన్మించారు.
కాలంలో మొట్టమొదటిసారిగా చీరాలలో ఏర్పాటు చేసుకున్నాం మనం స్వామి వివేకానంద విగ్రహం. తర్వాత రెండవది మన రాంపల్లి అనుబంధం ఆర్ఎల్ నగర్ లో నిర్వహించడము. దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన పెద్దలకు, అదేవిధంగా ముఖ్యంగా వివేకానంద యువజన సంఘ కార్యకర్తలకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి మహిళా తల్లులు, గ్రామ పెద్దలు, యువకులు, వివిధ రాజకీయ పార్టీల వాళ్ళందరూ కూడా స్వామి వివేకానంద జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మిత్రులారా. స్వామి వివేకానంద చికాగో సమావేశంలో ఏదైతే మన భారతీయ సంస్కృతి, మన యొక్క సనాతన ధర్మం ఎంత గొప్పదో ప్రపంచ ప్రపంచంలో ఉన్న మత పెద్దలందరికీ తెలిసే రకంగా మన యొక్క భారతదేశం యొక్క గొప్పతనాన్ని ఆ రోజు ఆ చికాగో సమావేశంలో తెలియజేసినటువంటి విషయం మనందరికీ తెలుసు మిత్రులారా. ఈ యొక్క సనాతన ధర్మం, ఈ యొక్క భారతదేశము కర్మభూమి, వేదభూమి, అదేవిధంగా అద్వి అద్వితీయమైనటువంటి భూమి. ఈ యొక్క దేశంలో భూమిని, యొక్క చెట్లను, పుట్టలను, పక్షులను, ప్రతి ఒక్క వస్తువును, నదులను, ప్రతి ఒక్క దాన్ని భగవంతునితో కొలిసేటటువంటి గొప్ప గుణమున్న దేశం మన భారతదేశం అని ఆ మహానుభావుడు చెప్పినటువంటి విషయం మనందరికీ తెలుసు సోదరులారా. ఈ రకంగా భారతదేశం యొక్క గొప్పతనాన్ని ఆ రోజు స్వామి వివేకానంద ప్రపంచానికి తెలియజేసిండు. ఆయన ఆ రోజు నాడు ఆ యొక్క మహానుభావులు, మన యొక్క సాధు సంతువులు సాందీపని, వేదవ్యాసుడు, భరద్వాజ మహర్షి, అదేవిధంగా ఆదిశంకరాచార్యులు, స్వామి వివేకానంద, ఇలాంటి గొప్ప వ్యక్తులు వాళ్ళ యొక్క జీవితాలను యొక్క యొక్క దేశ ప్రజల కోసానికి సర్వస్వం త్యాగం చేసినటువంటి మహాపురుషులు, వేల మంది మహాపురుషులు మన యొక్క భారతదేశంలో మన యొక్క గడ్డ మీద వాళ్ళు పుట్టిర్రు. అలాంటి గొప్ప వ్యక్తుల యొక్క వారసులం మనం. మనకి అలా మనందరి జీవితాలు ధన్యమని ఇలాంటి గొప్ప దేశంలో మనం కూడా తెలియజేస్తున్నాం సోదరులారా. అలాంటి గొప్ప మహానుభావులు పుట్టినటువంటి ఈ యొక్క దేశంలో వారు మనకు ఏదైతే పరంపర ఇచ్చిర్రు, మనకు వాళ్ళ ఈ యొక్క దేశం విషయంలో ఏ విధంగా ఉండాలి అదే యొక్క విషయంలో మన యొక్క పరమ పూజనీయ డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవార్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ స్థాపించి వంద సంవత్సరాల సందర్భంగా పంచనిష్టలు అని చెప్పేసి ఈ యొక్క మన పరంపర ఆది కాలం నుంచి కలియుగం వరకు మన యొక్క పెద్దలు మన ముందు ఏముంచారు అనే ఒక పంచనిష్టలు మనకు మన ముందుంచారు. అవన్నీ మనము మన మన జీవితాల్లో మనము అవి ఇంప్లిమెంటేషన్ చేయడానికి ప్రయత్నం చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సోదరులారా. సామాజిక సమరసత, ప్రతి ఒక్కరూ ఇక్కడ మనము ఒక్కొక్కరు ఒక కుల వృత్తి చేస్తాం. మనిషి బ్రతకనీకి ఒక వృత్తి అవసరం. వృత్తే గాని మనం కులాలు కాదు, మనమంతా హిందువులం, ఈ యొక్క భారతమాత బిడ్డలం. ఉదాహరణ, ఒక గంగెట్ల వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనం మన తాత పేరు చెప్పనీకి ఒక రెండు నిమిషాలు అటు ఇటు ఆలోచిస్తాం. మన తాత ముత్తాత పేరు కాడికెళ్ళి అన్ని అన్ని గ్రామాల అందరి విషయాలు వాళ్ళు ఇట్లా ఓకే వెంకటరెడ్డి కనబడ్డా, గణేష్ కనబడ్డా, యాదయ్య కనబడ్డా, వాళ్ళ పుట్టు పూర్వతాలు అన్ని ఆయన చెప్పేస్తాడు. అది ఎంత పెద్ద గొప్ప కళ. ఒక కోటి రూపాయలు ఇస్తే మనం ఆ పని చేస్తామా? అందుకని మన యొక్క కుల వృత్తులు చేసే వాళ్ళని మనం గౌరవించాలి, వాళ్ళని ప్రేమించాలి. మన యొక్క సమాజం, మన యొక్క పెద్దలు మనకు ఒక గొప్ప విషయాలు మనము ఎవరెవరు ఏ వృత్తి చేయాలని డిసైడ్ చేసారు. కులం కాదది. ఆ వృత్తి చేయడం ద్వారా ఈ యొక్క సమాజం నడుస్తుంది. ఒకరికొకరు ఒక పని చేసే వాళ్ళు ఇంకో పని చేస్తాం, ఇంకో పని చేసే వాళ్ళు ఇట్లా ఒకరికొకరు ఆర్థికంగా సపోర్ట్ చేసుకుంటే ఈ సమాజం అంతా సర్వమంగళంగా ఉండాలని మన యొక్క సాధు సంతులు, మన పెద్దవాళ్ళు మన ముందుంచారు. కాబట్టి సామాజిక సమరసత, మన అందరం ఒకటే. మనందరం సనాతన ధర్మాన్ని రక్షించడానికి మనం కులాలుగా కులవృత్తులుగా ఉన్నాం కానీ మనంతా హిందువులు అనే భావనతోని మనం మన మన కుటుంబాలలో, మన మన గ్రామాలలో, మన మన కాలనీలలో ఆ విధంగా దాన్ని తీసుకుపోనికి ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను సోదరులారా. అదేవిధంగా.
ఇహ పరాలతో కూడిన జీవనమే మన లక్ష్యం. ఆ లక్ష్యం చేరుదాకా ఆగకుండా సాగుదాం. స్వామీజీ వివేకుడు కలలు గన్న భారతం గత వైభవ శిఖరాల అంచుదాకా చేర్చుదాం. ఇనుప కండరాలు సంఘ శక్తి నిన్ను మడించగా, ఉక్కు నరాలే ఉద్యమ స్ఫూర్తి ప్రేరకాలుగా, విలాసాల మత్తు వదలి వివేకుని బాట నడిచి, విలాసాల మత్తు వదలి వివేకుని బాట నడిచి, స్వాభిమాన భారతాన్ని జగతిలోన నిలుపుదా. స్వామీజీ వివేకుడు కలలు గన్న భారతం.
మనం జై శ్రీరామ్ అన్నందుకు మన గుండెలు ఉప్పొంగుతున్నాయి. అలాగే ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపనలో గాని ఆ, అది ముందు పడాలి, ఈ రోజు ఇనాగ్రేషన్ అవ్వాలి అనుకోని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు వివేకానంద యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు. వీళ్ళని కన్నా నిజంగా వీళ్ళని కన్న తల్లిదండ్రులు నిజంగా ధన్యులు. ఎందుకంటే హైందవ ధర్మాన్ని నిలబెడదాము అనుకున్న యువకులు నిజంగా అభినందనీయులు. మన పిల్లల్ని చూస్తున్నాం చిన్నప్పటి నుంచి సెల్ ఫోన్లు, లేదంటే కొంచెం ఏజ్ వచ్చినాక చిట్ చాట్ ఆటలు, మాట ముచ్చట్లు అవి, తర్వాత కొంచెం డ్రింక్ అలవాటు అయిపోతారు, కార్డ్స్ అలాంటి, అంటే సంఘ విద్రోహ చర్యలు కాకుండా మామూలుగా టైం పాస్ చేస్తూ తమ జీవితాలను నాశనం చేసుకునే దిశగా యూత్ ఉంది. మరి వాళ్ళకి వ్యతిరేకంగా సమాజాన్ని కాపాడదాం, హిందూ ధర్మాన్ని కాపాడదాం అనుకున్న ఈ యువకులు నిజంగా అభినందనీయులే. అలాంటి పిల్లల్ని, ఆ యువతని కన్న తల్లిదండ్రులు నిజంగా ధన్యులే. ఎందుకంటే సరిహద్దుల్లో ఉన్న సైనికులు మన దేశాన్ని ఎలా కాపాడుతున్నారో ఈ సమాజాన్ని ఇప్పుడు సరైన మార్గంలో పెడుతూ అందరికీ దిశ నిర్దేశం చేస్తూ చిన్న పిల్లల్ని సైతము ఈ రకంగా ఇలాంటి ప్రోగ్రాంలు రోడ్డు మీద చేస్తుంటే నలుగురు సరే ఇది మంచి పనే కదా అని మెచ్చుకునే విధంగా ప్రవర్తిస్తున్నారు. మరి మనం ఏం చేస్తున్నాం సమాజానికి? సమాజం మన దేశం మనకేమిచ్చింది అని కాకుండా మన వంతు కృషి మనం ఎలా చేస్తున్నాము, మరి వివేకానందుని ఆశయాలు ఎలా సాధిద్దాము. కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులోనే ప్రపంచమంతా మెచ్చుకునే విధంగా ఇంకో వెయ్యి ఏళ్ళైనా కూడా తన చరిత్రను చెరగకుండా ఆ మన అందరి చేత మన్ననలు పొందుతున్న నిజంగా వివేకానందుడు మహనీయుడు. వారికి జన్మదిన శుభాకాంక్షలు. మనము ఇంత గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ఇదంతా చేసినందుకు వీళ్ళకి నేను నిజంగా అభినందిస్తున్నాను. Thank you.
విగ్రహ ఆవిష్కరణకు ఆ, ఇంత ఎ- ఎన్నో రోజులు కృషి చేస్తున్నారు కాబట్టి ఈ రోజుకి మీ కళ నెరవేరబోతుంది. వీరికి అభిమ- అభినందిస్తూ మరియు వివేకానంద యూత్ అసోసియేషన్ అసోసియేషన్ వారి గురించి కొంచెం చిన్న చెప్పాలనుకుంటున్నాను. వీరు ప్రతి ఒక్క విషయంలో కూడా పహల్గామ్ ఘటన కానివ్వండి, బంగ్లాదేశ్ లో జరిగిన దాని గురించి ప్రతి ఒక్కటి స్పందించి కాలనీ వాసులని, యూత్ ని అందరినీ ఉత్తేజపరుస్తూ మరి ప- కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ముందుగా హిందువుల మనము ఒకటి విషయం చెప్తాను, హిందువులం కుల మతాలుగా మనం ఎప్పుడు విడిపోవద్దు. మనమంతా హిందువులం. హిందువులం అనేది మాత్రమే మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ కార్యక్రమం నిర్- నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరొక్కసారి యూత్ అందరినీ అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
శుభాకాంక్షలు. మనం స్వామి వివేకానంద విగ్రహం ప్రతిష్ఠించుకోవడం మన గ్రామానికి అదృష్టంగా భావించుకోవాలి. అందరూ సాంప్రదాయాలు వీటి గురించి బాగా చెప్పారు. నిజంగా కూడా మనం మన పిల్లలకు మన ధర్మాన్ని, మన మ, పద్ధతులను నేర్పించాలి. అది చాలా అవసరం రాబోయే రోజులలో. ఈ రోజు వేరే వేరే దేశాలలో ఒకరు మొన్న ఇట్లనే ఒక వీడియోలో చూస్తే ఏమంటారంటే, మన హిందువే లవ్ జిహాదీలో చేసుకొని మన ఇంట్లో మన ధర్మం నేర్పిస్తలేరు, వాళ్ళ దగ్గరికి పోగానే ఖురాన్ నేర్పిస్తారు. ఇదేం పద్ధతి, మనం నేర్చుకోవాలి ఫస్ట్ అని అంటే నిజంగా కూడా మనం కళ్ళు తెరవాలి ఫస్ట్. మనం కళ్ళు తెరిచి మన కుటుంబాలను, మన ధర్మాన్ని మనం రక్షించుకునే పనిలో మనం ఉండాలని, దాని విషయంలో కొంత సమయం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ స్వామి వివేకానంద యూత్ అసోసియేషన్ అయితే ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నా ఇలా అందరినీ. అందరికీ ధన్యవాదాలు.
అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి నాగారం కానివ్వండి, కీసర, రాంపల్లి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన వారందరికీ వివేకానంద యూత్ అసోసియేషన్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ వివేకానంద విగ్రహ ఆవిష్కరణ ఈ దిమ్మగట్టి సుమారుగా పది సంవత్సరాలు అవుతుంది. ఎన్నోసార్లు చాలా అనివార్య కారణాల వల్ల విగ్రహ ప్రతిష్ట చేయలేకపోయాము. మా అదృష్టం ఏంటంటే ఇక్కడికి విచ్చేసిన మీ అందరి సమక్షంలో జరగడం మేము అదృష్టంగా భావిస్తున్నాము. ఇంకెప్పుడో ఈ ఆవిష్కరణ జరిగితే మీరందరూ వచ్చేవాళ్ళో కాదో తెలియదు. ఈ రోజున మీరందరూ విచ్చేసి మీ అందరి సమక్షంలో ఈ ఆవిష్కరణ జరుగుతున్నందుకు మేము చాలా వివేకానంద యూత్ అసోసియేషన్ తరఫు నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ.